అధ్యక్ష వర్గం, స్పీకర్ వర్గానికి అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇది మన అందరి మీటింగ్, కానీ ఇందులో ఉన్న వాళ్ళం కొందరి మీటింగ్ అను మీటింగ్ అనుకుంటున్నాం మనం. కొందరి మీటింగ్ ఎట్లా అనుకుంటున్నాం అంటే, మా స్పీకర్ మాట్లాడితే మేము ఫోటో కొట్టుకుంటాం, మా స్పీకర్ మాట్లాడితే సపోర్ట్ కొడతాం, మిగతా వాళ్ళకు వాళ్ళు వాళ్ళే కొట్టేసుకుంటారనే భావన ఉన్నప్పుడు ప్రపంచ కార్మికులు యూనిట్ ఎప్పుడైతారు? కాబట్టి అందరం ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్, అంటే నేను సపోర్ట్ కొట్టమన్నా, అంటే సపోర్ట్ కొట్టమన్నా యూనిట్ కమ్మంటున్నా. కాబట్టి యూనిట్ సపోర్ట్ల ద్వారా తెలుస్తుంది. ఒక్కసారి అందరు ప్లీజ్. అంటే మీరు కొట్టారా? సరిపోతలేవు మరి. ఇది మన మన సభనేనా కాదా? రైట్, thank you మిత్రులారా. ఇవాళ ఇది ఒక మంచి వాతావరణం. ఏ సంఘమైనా ఏ సంస్థ ఏర్పాటు చేసుకున్నా కానీ రెండు లక్ష్యాలు పెట్టుకుంటది. ఒకటి లాంగ్ టర్మ్, ఒకటి షార్ట్ టర్మ్ అనేటువంటి రెండు లక్ష్యాలు పెట్టుకొని ప్రతి సంస్థ పనిచేస్తుంది. మరి లాంగ్ టర్ములో ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి సందర్భంలో కొంతమందితోని కలిసి పనిచేయాల్సిన అవసరం వస్తుంది. దానికి మనము అన్ని సంఘాలు పెట్టుకున్నటువంటి నినాదం ఏమంటే, భావ సారూప్యత కలిగినటువంటి సంస్థలతో మేము పనిచేస్తామని తీర్మానం చేసుకుంటారు. కాబట్టి ఇవాళ అందరము ఒకే ఆలోచన, ఒకే తాటు, ఒకే లక్ష్యంతో వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి సపోర్ట్ కొట్టాలని కొట్టలేదు అంటే మా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు కానీ వీళ్ళకి ఇచ్చిన కష్టపడుతుంది. రైట్ మిత్రులారా, కానీ ఇవాళ మనోళ్ళు చెప్పినట్టు ఈ చట్టాలు ఊరికే రాలేదు. అనేక మంది ప్రాణత్యాగాలు చేసి రక్త తరఫరా చేస్తే తప్ప ఈ చట్టాలు రాలేదు. మరి వచ్చినటువంటి చట్టాలను నిర్వీర్యం చేసేటువంటి పద్ధతి ఇవాళ మతోన్మాద ముసుగులో ఒక ఒక భయంకరమైనటువంటి శిష్టాన్ని ఈ దేశంలో వృద్ధి, ఇవాళ మన మధ్యలోనే కార్మిక వర్గాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతున్నప్పుడు తప్పకుండా ఈ సందర్భంలో మనం కలవాలి. ఏ సందర్భంలో ఎవరి సంఘం వాళ్ళకున్నా కానీ ఈ సందర్భంగా తప్పకుండా కలవాలి. ఇవాళ ఉల్మా ఉల్మావాలో జరుగుతున్నటువంటి పహల్గాంలో జరిగినటువంటి ధర్నా ఏదైతే దాడి ఉన్నదో దాన్ని భారతదేశం అంతా ముక్తకంఠంతో ఖండిస్తున్నది.
తప్పకుండా ఖండించాల్సినటువంటి సంఘటన. కానీ అది రేపు ఏ దిశకు పోతుంది, ఏ దశకు పోతుంది ఒకసారి ఆలోచించండి. అంటే అది మతోన్మాద ముసుగుకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దానివల్ల ప్రమాదము ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు, కానీ కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేస్తే వంద శాతము ఈ దేశానికి నష్టమయ్యేటువంటి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం మీద ఉన్నది. ఈ పెట్టుబడిదారి స్వభావం అంతా ఒక తీరుగానే ఉంటది, దాంట్లో మార్పు ఎక్కడ కూడా కనిపించదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఐఎన్టీయూసీ వాళ్ళు రారు. ఈరోజు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఐఎన్టీయూసీ వాళ్ళు మనకన్నా ముందు వచ్చి మాట్లాడారు. కానీ రేపు ఇట్లా ఇంకా ఇతర పార్టీలలో అధికారంలో వస్తే బిఎంఎస్ వాళ్ళు ఇప్పుడు వస్తలేరు. ఎందుకు వస్తలేరు? అధికారంలో ఉన్నారు కాబట్టి రారు. అంటే రేపు అధికారం పోయిన తర్వాత మా అంత ఇక పతితి లేదనేటువంటి మాటలు మాట్లాడతారు. కానీ ఇప్పుడు మాట్లాడాలి కదా, ఈ సందర్భంలో మాట్లాడాలి కదా. ఇవాళ నాలుగు కోట్లు తీసుకొచ్చి ప్రభు ప్రజలను మొత్తం ధ్వంసం చేసేటువంటి కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతి తీసుకొస్తామంటే ఇంకా ఏ ఏ ఏ వైపు తీసుకుపోతున్నావు అభివృద్ధి? ప్రపంచంలో ఇవాళ అభివృద్ధి అంటే ఎక్కడ కనిపిస్తా ఉన్నది? కార్మిక వర్గం శ్రమిస్తేనే అభివృద్ధి, కార్మిక వర్గం పనిచేస్తేనే అభివృద్ధి. ఇవాళ ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు నిర్మాణం చేస్తున్నారంటే ఆ సంక్షేమ పథకాలు అభివృద్ధి కనిపిస్తున్నాయంటే భవన నిర్మాణ రంగాల కార్మికులు శ్రమిస్తేనే వస్తుంది అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి మనం శ్రమించకుండా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కడతా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కట్టేది భవన నిర్మాణ కార్మికుడు. మరి అదే భవన నిర్మాణ కార్మికుడు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఎందుకు పెంచలేని పరిస్థితిలో ఉన్నావు? ఇవాళ కనీసం మినిస్టర్ను ఏర్పాటు చేయలేని పరిస్థితి ఉన్నది. లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో సమీక్ష పెట్టలేనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ ఇప్పటి వరకు కూడా చైర్మన్ లేడు. కనీసం లేబర్ యూనియన్లతో కూర్చుని పెట్టి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మనమే బాధను అర్థం చేసుకొని ఇవాళ మొన్నటికి మొన్న నాలుగు నెలల క్రితం మొత్తం కార్మిక వర్గంలో ఉన్నటువంటి మూడు నాలుగు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవే ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామని చెప్పేసి వాళ్ళు జీవో పాస్ చేస్తున్నటువంటి తీరు ఉన్నది. మరి ప్రైవేటీ పరం చేసినటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ ప్రైవేటీ ప్రైవేటీ పరం అయిన తర్వాత గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ వచ్చిన తర్వాత ఎన్ని సంస్థలు కూలిపోయినాయో మనం మన కళ్ళ ముందర చూసినాం కదా. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు మొత్తం కూలిపోయినాయి కదా. ప్రైవేటీపరం అయిన తర్వాత మొత్తం పోయినాయి కదా. ఇవాళ ఈ భవన నిర్మాణ రంగంలో కనీసం ఈ వెల్ఫేర్ బోర్డును కూడా మనం కాపాడుకోలేనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి దీనికోసం మనం అందరం ముక్త కంఠంతో కొట్లాడాల్సిన అవసరం ఉన్నది, అందరం మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఇది రేపు సార్వత్రిక సమ్మెకు పూర్తి స్థాయిలో మద్దతు తెలపడానికి మనం అందరం ముక్త కంఠంతో పనిచేయాల్సిన అవసరం ఉందనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను.
నిజంగా నిజంగా ఇవాళ మనం విచ్ఛిన్నమై ఉంటే ఇవాళ మన చట్టాలకు సంబంధించినటువంటి చాలా విషయాలు ఇవాళ సంఘం పెట్టుకోలేనటువంటి పరిస్థితి కూడా తీసుకొస్తున్నారంటే ఎక్కడి దాకా పోతున్నారు వాళ్ళు? అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్ ఒకటే, మతోన్మాదం అనేటువంటిది, హిందూవాదం అనేటువంటి బలపడాలి. దానికి పెద్ద అడ్డంకిగా కార్మిక వర్గం అనేటువంటి అడ్డంకిగా మారుతుంది కనుక, కాబట్టి కార్మిక వర్గాన్ని నిర్మూలన చేసేటువంటి పద్ధతి తీసుకువస్తూ ఉంటే ఇవాళ భస్మాసురుడు నెత్తి మీద హస్తం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమం రావడానికి అవకాశం ఉంటది. కార్మిక వర్గాన్ని నిర్మూలన చేసేటువంటి పద్ధతి తీసుకువస్తూ ఉంటే ఇవాళ భస్మాసురుడు నెత్తి మీద హస్తం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమం రావడానికి అవకాశం ఉంటది. కార్మిక వర్గానికి పని కల్పించకుండా కార్మికుల హక్కులు నిర్వీర్యం చేసేటువంటి పద్ధతి తీసుకొస్తే రేపు దేశానికి ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటది. ఇవాళ మనం వేరే దేశాలలో కూడా చూసాం, అనేక సందర్భాల్లో చూసాం. కాబట్టి ముప్పై లక్షలు నలభై లక్ష నలభై కోట్ల మంది ఈ దేశంలో వలస కార్మికులు ఉన్నారంటే కనీసం వాళ్ళకు చట్టాలు లేవు, వాళ్ళకి కనీసం ఉపాధి లేదు, కనీసం భద్రత లేదు. ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టంలో చాలా విషయాలు చాలా అద్భుతంగా చెప్తా ఉన్నాయి, కానీ ఏది ఒక్కటి కూడా అమలు చేసినటువంటి సందర్భం లేదు. రెండు వందల యాభై మంది కార్మికులు ఒకదాని పనిచేస్తే అక్కడ యాభై మంది కార్మికుల పిల్లలు అక్కడ ఉంటే ఆయాన్ని ఏర్పాటు చేయాలి, నీడని ఏర్పాటు చేయాలి, కరెంటుకు సంబంధించినటువంటి షాకులు తగలకుండా చూడాలి, భద్రతకు సంబంధించిన ఒక కమిటీ వేయాలి. ఇవన్నీ వెల్ఫేర్ బోర్డులో చెప్తా ఉంటే అది ఏ ఒక్కటి కూడా నడిపించకుండా, ఏ ఒక్కటి కూడా చేయకుండా, కనీసం సలహా కమిటీ కూడా, అడ్వైజర్ కమిటీ కూడా వేయలేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ భారతదేశం, ఈ తెలంగాణలో ఉన్నది. కాబట్టి మనము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రముఖులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కార్మిక వర్గం కోసం, కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళం. మన మన కింద ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మన మీద ఆశలు ఉన్నాయి, ఏదో అనుకుంటున్నారు ఈ సంస్థలతోని, ఈ సంఘాలతోని, ఈ ట్రేడ్ యూనియన్లతోని మా బతుకులు బాగుపడతాయనేటువంటి ఆశతో ఉన్నారు. కానీ మనమే మనమే పట్టించుకోకపోతే, మనమే యూనిట్ కాకపోతే, మనమే సంఘటితంగా పోరాటం చేయకపోతే, మనమే ఉద్యమాలు తీవ్రతం చేయకపోతే కార్మికులకు పెద్ద ద్రోహం చేసిన వాళ్ళము మనమే అవుతామనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మనం యూనిట్ కావాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తారీఖు నాడు స్తంభింప చేసే విధంగా చేస్తాం. ఆ తదుపరి కూడా భవన నిర్మాణ రంగాల కార్మికులకు సంబంధించినటువంటిది ఈ జేఎన్టీ యాక్షన్ కమిటీ ఏదైనా ఉందో దాన్ని రెగ్యులర్ గా ఫంక్షనింగ్ చేసే విధంగా ఉండాలి. ఇవాళ వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి నిధులు కూడా అనేకమైనటువంటి దుబారా ఖర్చులు చేస్తున్నటువంటి ఉన్నది. కనీసం కార్మికుడికి పెన్షన్ ఇవ్వమంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి, చనిపోయిన వాళ్ళకి ఇన్సూరెన్స్ పెంచమంటే పెంచలేనటువంటి పరిస్థితి, దుబారమైనటువంటి ఖర్చులు. ఇవాళ వాళ్ళు హెల్త్ కు సంబంధించిన హెల్త్ చెకప్ల పేరు మీద కానీ, న్యాకు పేరు మీద సంబంధించి కానీ అనేక సందర్భాల్లో వారు వృధా ఖర్చులు చేస్తున్నటువంటి ఇవాళ వందల కోట్ల రూపాయలు డబ్బులు వృధా చేస్తా ఉంటే మనమే మాట్లాడాలి, మనమే కొట్లాడాలి, మనమే ప్రశ్నించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అన్న.